హాయ్ హలో నమస్తే అందరికీ. మదనపల్లె మార్కెట్లోకి అయితే వచ్చేసినాము. టైం అయితే 5:30 దాటిపోతా ఉంది, 6 గంటల వైపు. ఓకే, ఇంక ఈరోజు స్టాకు ఎలా ఉన్నాయి ఏమైనా చెప్పేస్తాను చూడండి. శ్రీనివాస మండిలో ఒకటి రెండు లాట్ల వరకు దింపారు. అలాగే జిఎల్టీలో కూడా ఒక లాట్ ఉంది. అలాగే ఎస్ఎంబిలో కూడా 3-4 లాట్ల వరకు దింపారు. అలాగే వివిఆర్లో కూడా కాయ బాగానే వచ్చినట్లు కనబడుతుంది. ఇటుపక్క చూస్తే కేజీఎన్లో కూడా ఒక 3-4 లాట్ల వరకు దింపారు. ఓకే, ఇంకా చూసేద్దాం రండి. సిఎంఏ సిఎంహెచ్లో కూడా 3-4 లాట్ల వరకు దింపారు. ఇటు పక్క చూస్తే ఎస్జిఎస్ మండీలో కూడా ఒక లాట్ అయితే దింపినట్లు కనబడుతుంది. ఇంకా రండి టీవీఎస్ మండీ దగ్గరికి పోదాం. టీవీఎస్ మండీ దగ్గరికి అయితే వచ్చేసినాం బా. స్టాక్ అయితే షెడ్ కింద ఫుల్గా పెట్టారు. ఓకే, మొత్తం అంతా స్టాక్ ఫుల్ అయింది షెడ్ కింద అయితే. ఇంకా ఓపెన్ ప్లేస్ విషయానికి వచ్చినట్లయితే నిన్న సాయంత్రం చెప్పినట్లు ఆ ఒక్క లాట్ కవర్ పెట్టి ఉంచారు. మిగతాది జిప్సీ ఒకటి వెయిటింగ్లో ఉంది కాయ దింపేకి. అలాగే ట్రాక్టర్ కూడా ఒకటి వెయిటింగ్లో ఉంది. ఓకే, ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఇంకా టైం 7 గంటల వరకు కూడా ఏమన్నా దిగుతుందేమో చూడాలి మరి. ఓకే అండి, రోజు డైరెక్ట్గా వచ్చి వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. తప్పకుండా అందరూ లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకే అండి, మిగతా మండీల్లో కూడా వెళ్ళి చూసేద్దాం రండి. తర్వాత చివరిలో ధరలు ఎలా ఉంటాయి ఏమైనా చెప్తాను. ఓవరాల్గా దిగుమతి ఎలా ఉంది కూడా చెప్పేస్తాను. పదాం రండి. ఇంకా ఎంఆర్ఎం మండీలో కూడా ఒక లాట్ కనబడుతుంది, రండి ఇంకా చూద్దాం. జీపీఆర్ మండీ దగ్గరికి అయితే వచ్చేసినాం బా. కాయ అయితే చాలా తక్కువే కనబడుతుంది. ఓకే, చూద్దాం రండి ఇంకా మండీల్లో ఎలా ఉంది ఏమైనది. ఎస్ఎంబిలో ఇటువైపు కూడా ఒక 2 లాట్లు అయితే ఉంచారండి. ఇటుపక్క చూస్తే భాగ్యలక్ష్మిలో ఒకటి 2 లాట్లు ఉంచారు. ఎస్కేబి ఖాళీగా ఉందండి, రండి ఇంకా చూద్దాం. మదీనా మండిలో ఒక లాటు అయితే కనబడుతుంది. ఇక్కడ జై భారత్ మండిలో కూడా ఒక లాట్ ఉంది. చాలా తగ్గింది 2 మండీల్లో. ఒక మాలిక్ మండిలో ఒకటి 2 లాట్లు ఉన్నాయి, రండి చూసేద్దాం. ఇంకా వీరభద్రలో ఒకటి 2 లాట్లు కనబడుతున్నాయండి, రండి ఇంకా చూద్దాం. ఎంఎండి మండీలో అయితే స్టాక్ ఇవాళ అయితే కనబడుతుందండి. అలాగే ఎస్ఎల్వి వెంకటేశ్వర అలాగే మౌలాలీలో కూడా కొద్దిగా అయితే కనబడుతున్నాయి, 10-20 బాక్సులు అట్లా. ఓకే, ఎంఎస్ఆర్ మండీలో కూడా ఓ లాట్ అయితే కనబడుతుందండి. ఓకే అండి, ఈరోజు ఓవరాల్గా స్టాక్ చూసుకున్నట్లయితే చాలా తక్కువనే చెప్పాలి. చాలా ఘోరంగా అయితే దిగుమతి అయితే వచ్చింది. ఓకే, ఇంక ఈరోజు ధరలు ఎలా ఉండొచ్చు అంటే 1100 నుంచి 1400 లోపు ఉండే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి.
ఓకే అండి, ఇంతవరకు మీ చూసినందుకు మీ అందరికీ చాలా thanks. అలాగే లైక్ కొట్టిన వాళ్ళకి, అలాగే కామెంట్లు పెడుతున్న వాళ్ళకి, మన ఛానల్ ఎంతో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks. Okay అండి, చూద్దాం రేట్లు ఎలా పోతాయి ఏమైనది నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతవరకు మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకే మరి, బాయ్.